వేరు చేయక నీదో కారుణ్యమే చేయు. అమ్మాయిడా పింగళమా జడియాక జడియాక నుడియాక విలువాక జడియాక జడియాక నుడియాక. జై శ్రీ గోవింద మాతాకి జై, శ్రీ బ్రహ్మంగారికి. అందరికీ నమస్కారము. నా పేరు యాదగిరి. మేము పాండవ కథ వారము. మేము ముదిరాజులను ఆశించి ముదిరాజుల దగ్గరికి వస్తాము. కానీ వెనకట మా తాతల నాటి యుగానికి చూసుకుంటే ఇప్పటికి తరానికి చూసుకుంటే చాలా ఫరక్ అయిపోయింది. కానీ ఆదరించేవారు ఉన్నారు, దాతలు ముదిరాజులు ఉన్నారు, ఆదరించేవారు ఉన్నారు. కానీ కాకపోతే వినేవారు లేరు. మేము వేషాలు వేసి బా పాండవ భాగవతాన్ని, భారత భారతానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్, గజగౌరి వ్రతం కానీ, శ్రీ సాహసం కానీ, కీచకవధ కానీ, పాండవ వనవాసం అంటారు దాన్ని, తారచంద్ర, ఆడికి అయితే బ్రహ్మంగారి నాటకము, ఆడికి అయితే అల్లిరాణి, ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము చేసుకుంటూ యక్షగానానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము. కానీ వెనకటి సాంప్రదాయానికి ఇప్పటి సాంప్రదాయానికి చాలా కనుమరుగైపోయింది. ఈ యొక్క కళ అంతరించిపోయింది. కానీ మళ్ళీ పూర్వవైభవం రావాలని పోయిన ప్రభుత్వం వాళ్ళు కూడా దీన్ని కళాకారులకు పింఛనని తీసుకొచ్చారు. దాన్ని కూడా కొందరికి వచ్చింది, కొందరికి రాలేదు. వారి ద్వారా ఇప్పుడు మళ్ళీ కళ అనేది మళ్ళీ బయటకు వచ్చింది. యక్షగాన కళాకారులని వెలికి తీసడానికి బయటకు వచ్చి తీసినాము. వారి సహాయం కొద్దీ మళ్ళీ మేము ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉన్నాము ప్రతి ఒక్క గ్రామానికి. మాకు ఎక్కడికి వెళ్ళాలంటే నీ ధర్మపురి, నిర్మల్, ఆదిలాబాదు, అడికలు పోతే మెదకు, సిద్దిపేట, వెళ్తే జగిత్యాల్, ఇటువంటి కొన్ని గ్రామాలు, కొన్ని అంటే నేను పెద్ద పెద్ద గ్రామాలు చెప్పాను. అటువంటి గ్రామాలలో మేము తిరుక్కుంటూ సిద్దిపేట ఏరియా కూడా రామక్కపేట గ్రామంలో ఇప్పుడు మేము ప్రస్తుతానికి ఇక్కడ వచ్చినాము. రామక్కపేట ముదిరాజ్ సంఘం వారు మమ్మల్ని బ్రహ్మంగా బ్రహ్మాండంగా ఆదరించారు. ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మేము ఇప్పటికి కూడా ఈ తరానికి ఇప్పుడు మనకు టీవీలు సినిమాలు ఎక్కువైపోయినాయి. మేము ఒకవేళ ప్రోగ్రాం చేసినా కానీ వినేవారు తక్కువైపోయారు. ఎవరో కాస్త ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ప్రోగ్రాం దగ్గరకు వచ్చి వినడం జరుగుతుంది. ఈ విధంగా ఈ కళను అంతరించిపోకుండా మేము కళాకారులము దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోకుంటూ మా ముదిరాజులను యాచించి మేము వస్తున్నాం కాబట్టి మమ్మల్ని పాండవ కథవారు అంటారు. ఈ విధంగా మేము దీన్ని తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నా పేరు కృష్ణమూర్తి. మా గ్రామం తంగళ్ళపల్లి, కోహెడ మండలం. మేము ప్రతి సంవత్సరం ఒక రెండు నెలలు ఇటువంటి ఈ యాత్రలు ఇవి మెదక్ కానీ, సిద్దిపేట కానీ, కోరుట్ల, జగిత్యాల ఇటువంటి గ్రామాలు తిరుగుతుంటాము. మేము ఈ యొక్క పాండవ భాగవతాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ప్రదర్శిస్తున్నాము. కానీ జనంలో ఆదరణ తక్కువైపోయింది. కానీ ఆ యొక్క పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ జనం లోపల ఈ యొక్క కళాకారులను ప్రోత్సహించాలి. ప్రోత్సహిస్తే ఈ యొక్క యక్షగానాలు, ఈ యొక్క కథలు మళ్ళీ ఆ యొక్క పూర్వం ఏ విధంగా ఆ యొక్క యక్షగానాలు ప్రతి ఒక్క ఊరిలో ఎంత ఆదరణ పొందినాయో ఆ విధంగానే ఇప్పుడు కూడా మళ్ళీ ఆ యొక్క యక్షగానాలు మళ్ళీ ఆదరణ పొందాలి. మళ్ళీ ఆ యొక్క కళ మళ్ళీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
గురు మహారాజ గురు మహారాజ గురు వీర బ్రహ్మ సద్గురు మహారాజ. నంది కొండయందు గురు మహారాజ వీర పాపమ తల్లి గురు మహారాజ. నంది కొండయందు గురు మహారాజ వీర పాపమ తల్లి గురు మహారాజ. కడప నవాబుకు గురు మహారాజ కాల జ్ఞానము చెప్పిన గురు మహారాజ.